కొంత టైం పడుతుంది, 2 నెలలు 3 పడితే చేపిస్తా. సరే, ఏమ్మా పెన్షన్కి ఇంకా 3 నెలలు అమ్మా ఇంకా. అదే అది కొత్త శాంక్షన్ 10 ఏళ్ళ నుంచి లేవు కదా, 3 నెలలు. నేనేమంటే పెన్షన్లు నువ్వు కూర్చో, పెద్ద మనిషి కూర్చో. పెన్షన్లు లేనోళ్ళు రానోళ్ళు చెప్పాలా వాళ్ళకి ఇంకా 3 నెలలు తక్కువ తక్కువ 3 నెలలు పడుతుంది పెన్షన్లకు సంబంధించి. ఆ గవర్నమెంట్ శాంక్షన్ రాగానే నేను మీ దగ్గరకు వస్తా, నేనే కూర్చొని నేను నిర్మల కూర్చొని ఏం చేయాలో చేసి పెడతా పెన్షన్లు అయితే. ఇది సంతుకు చెప్పాలి, నేను సంతు చూస్తాడు ఇదంతా. నేను ఒక మాట చెప్తున్నా, వినండి వినండి. ఏ ఆగండి, నా పక్కకి ఎవరు మాట్లాడకండి. సంతానా చేస్తాను ఒక ఏది ఆగండి అమ్మా. దీపావళి పండుగ అయినాక నాకు వచ్చే నెల ఈ నెల 20 తారీఖు యాడ్ చెయ్యి. వచ్చే రోజు ఊర్లో కూడా చెప్పండి, ఇళ్ల స్థలాల మీద మాట్లాడతా. ఆ రోజు మీరు కూడా చూస్తా. చెప్పిన అయిపోయి ఇక మళ్ళా ఇక నా మైండ్లో ఆ రోజు చెప్తా, ఇక అంతా రోడ్డు చెప్పినా అయిపోయి 20 తారీఖు తర్వాత రండి. రామరెడ్డి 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 కలవండి పోయి మీరు రామరెడ్డి కలవండి. మన యోగా నాకు చెప్పి తొందర నువ్వు జరుగు, నువ్వు జరుగు, అయిపోయింది కదా, నువ్వు మాట్లాడిన కదా, ఏమన్నా నేను చెప్పేది చెప్పు, ఏమో ఏం చెప్తున్నాడు?
అది ఎక్కడ పోయింది శోభ? పెట్టుకొని మాట్లాడొద్దా? ఏయ్, ఎక్కడ పోయింది శోభ? కదిలి లేదు.
మన యోగా ఎక్కడ పెట్టండి, నువ్వు పెట్టండి. యోగా శివ పరశురామ్ బాబా జిరాక్స్ ఇవ్వమా నాకు, పాస్టర్ గారు జిరాక్స్ ఇవ్వు నాకు.
ఎక్కడ పోయింది? అది ఏమో
హాస్పిటల్
ఆయన చెప్తారు, చిరంజీవి చెప్తే
సురేష్ బాగానే ఫోన్ చేస్తాను.